ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంలోని భారతీయ జనతా పార్టీ మహారాష్ట్రలో విజయం సాధించితే జార్ఖండ్లో మాత్రం బొక్క బోర్ల పడిందని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ హేమంత్ సోరెన్ భారీ విజయం సాధించి ముఖ్యంగా యాభై ఆరు సీట్లు సాధించుకొని ఇండియా కూటమి అత్యధిక విజయం సాధించిందని చెప్పాలి. ఎన్డీఏ కూటమికి ఇరవై నాలుగు సీట్లతోనే బోర్లా పడింది. ముఖ్యంగా ప్రధానమంత్రి మరియు ఐదు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ప్రచారం చేసినప్పటికీ జార్ఖండ్లో మాత్రం భారతీయ జనతా పార్టీ బొక్క బోర్లా పడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ హేమంత్ సోరెన్ ఎన్నికలకు కరెక్ట్గా సంవత్సరం రోజుల ముందు ఆయనను అరెస్ట్ చేయడము, ఆయనను నానా విధాలుగా ఇబ్బందులు పెట్టడంతో అప్పటికి ఇంట్లో నుంచి బయటికి రానటువంటి హేమంత్ సిరోన్ హేమంత్ సిరోన్ సతీమైనటువంటి కల్పనా సిరోన్ బయటికి రావడంతో జార్ఖండ్లో జేఎంఎం పార్టీకి కొత్త రూపుదిద్దుకుంది. ఆవిడ ఎలక్షన్ల తర్వాత అనేక విధాలుగా రెండు వందల ప్రచార సభల్లో పాల్గొంటూ ఎన్నికల సమయంలో పూర్తి బాధ్యతలు ఆవిడ తీసుకొని పార్టీ కార్యకర్తలకు ప్రజలకు పూర్తి భరోసా ఇవ్వడంలో ఆవిడ సక్సెస్ అయ్యి తన భర్తను మళ్ళీ సీఎం చేసుకోవడం మాత్రం కల్పనా సోరెన్ అత్యధిక బాధ్యత తీసుకొని తన భర్తను మళ్ళీ రెండోసారి గెలిపించిందని చెప్పాలి. హేమంత్ సోరెన్ భారీ విజయం సాధించడంతో ఇప్పుడు అక్కడ ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.